ఫ్రెండ్స్, వ్యాపారం ఎలా చేయాలి అన్న విషయం మనం అంబానీ ఫ్యామిలీకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకానొక సమయంలో ప్రపంచ ఆరవ శ్రీమంతుడిగా పేరు పొందిన అనిల్ అంబానీ తను చేసిన ఒక్క తప్పుతో నలభై రెండు వేల బిలియన్ డాలర్లు ఉన్న అతని కంపెనీల ఆదాయం ఇరవై వేల కోట్లు అప్పులు చేసే స్థితికి చేరిపోయాయి. ఒకానొక సమయంలో తన అన్న అని కూడా చూడకుండా ముఖేష్ అంబానీని కోర్టుల చుట్టూ తిప్పాడు. ఆ సమయంలో అందరూ వ్యాపారంలో ముఖేష్ అంబానీకి పెద్ద ఫ్యూచర్ లేదు, ఇక ఫ్యూచర్లో అనిల్ అంబానీనే నెంబర్ వన్ అని అనుకున్నారు. కానీ అనిల్ అంబానీ టాప్ వన్లో ఉండడమేమో కానీ జీరోకి వచ్చి నిలబడ్డాడు. ఇంతకీ ఈ పరిస్థితికి రావడానికి అనిల్ అంబానీ చేసిన మిస్టేక్ ఏమిటి? తనను కోర్టుల చుట్టూ తిప్పినప్పటికీ తన తమ్ముడు పరిస్థితి చూసి ముఖేష్ అంబానీ ఏ విధంగా ఆదుకున్నాడు? జీరోలో ఉన్న అనిల్ అంబానీ తిరిగి బిలియనీర్గా ఎలా మారాడు? దానికోసం అనిల్ అంబానీ పిల్లలు చేసిన మాస్టర్ ప్లాన్ ఏమిటి అన్న విషయాలపై అనిల్ అంబానీ కంబ్యాక్ స్టోరీ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. జూలై ఆరు రెండు వేల రెండులో రెండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్స్ పర్సనల్ నెట్వర్క్ ప్రపంచపు జాబితాలో నూట ముప్పై ఎనిమిదవ స్థానంలో ఉన్న ధీరుభాయ్ అంబానీ మరణిస్తారు. ఆయన చనిపోవడానికి ముందు చేసిన తప్పు ఏమిటి అంటే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల విలువ చేసే రిలయన్స్ సామ్రాజ్యాన్ని తన ఇద్దరి పిల్లలలో ఎవరికి అప్పచెప్పాలి అన్న విషయంపై క్లారిటీ ఇవ్వకపోవడం. ముఖేష్ అంబానీ తన ఊహ తెలిసినప్పటి నుంచి రిలయన్స్ పెట్రోలియంలో బాధ్యతలు నిర్వహించేవాడు. అలాగే ఆ కంపెనీ గురించి ప్రతి చిన్న విషయాన్ని అర్థం చేసుకున్నాడు. ఇలా ఈ సంస్థని ఒక పెద్ద స్థాయికి తీసుకువెళ్లే క్రమంలో ఈయనకు టెలికాం ఇండస్ట్రీపై ఆసక్తి పెరుగుతుంది. అప్పుడు రిలయన్స్ కమ్యూనికేషన్ని స్థాపించి భారతదేశంలోనే టాప్ టూ స్థానానికి తీసుకువెళ్తాడు. అయితే ధీరుభాయ్ అంబానీ మరణానంతరం రిలయన్స్ సంస్థల ఆధిపత్యంపై అన్నదమ్ముల మధ్య విభేదాలు ఏర్పడతాయి. అప్పుడు తమ తల్లిగారైన కోకిలాబెన్ మీరిద్దరూ ఇలా తగాదాలు పడుతూ ఉంటే ఆస్తి మొత్తం నా పేరుపై వ్రాయించుకుంటానని బెదిరించి వీరిద్దరి మధ్య గొడవలు పెరగకుండా కట్టడి చేసేది. ఇక చివరికి వీరిద్దరి మధ్య తగాదాలు చల్లబడ్డ తర్వాత తమ కంపెనీ చార్టెడ్ అకౌంటెంట్ అలాగే ఫ్యామిలీ పర్సనల్ బ్యాంకర్ని పిలిపించి ఎవరెవరికి ఏ ఏ ఆస్తులు పంచాలి, ఎలా పంచితే ఇద్దరికి సరి సమానంగా వస్తాయి అని వారిద్దరి దగ్గర విచారించి ఇద్దరికి సమానంగా ఆస్తిని పంచుతుంది. అలా వారిద్దరికి ఆస్తి పంపకాలు జరుగుతాయి.
ఇక తర్వాత నుంచే అసలు కథ ప్రారంభమవుతుంది. దీనికి కారణం ఆస్తి పంపకాల ప్రకారం పెట్రోలియం సంస్థలు ముఖేష్ అంబానీకి వస్తాయి. అనిల్ అంబానీకి Reliance Communications, Reliance Capital, Reliance Energy, Reliance Natural Resources అలా భవిష్యత్తుకు సంబంధించిన భవిష్యత్తులో అవకాశాలు ఎక్కువగా ఉన్న సంస్థలన్నీ అనిల్ అంబానీకి ఇస్తారు. ముఖేష్ అంబానీ కష్టపడి నిర్మించిన రిలయన్స్ కమ్యూనికేషన్స్ కూడా అనిల్ అనిల్ అంబానీకే వెళ్ళిపోతుంది. ఇలా ఆస్తి పంపకాలు జరిగిన కొన్ని సంవత్సరాలకి అంటే రెండు వేల ఎనిమిదిలో వీరి పొజిషన్ చూస్తే ముఖేష్ అంబానీ ధనికులలో భారతదేశంలో ఐదవ స్థానంలో మరియు ఒక బిలియన్ డాలర్ తేడా తేడాతో తమ్ముడు అనిల్ అంబానీ ఆరో స్థానంలో ఉంటారు. తన అన్నకు తనకు మధ్య ఉన్న ఒక్క బిలియన్ డాలర్ విషయంలో, తన అన్నతో పోరాడే విషయంలో తన దగ్గర ఉన్న నలభై రెండు బిలియన్ డాలర్లు కోల్పోతాడు. ఇలా జరుగుతుందని అనిల్ అంబానీ ఎప్పుడూ తన కలలో కూడా ఊహించలేదు. ప్రతిరోజు తన ఆఫీస్కి హెలికాప్టర్లో వెళ్లే అనిల్ అంబానీ చివరికి తన ఆఫీస్నే మూసివేసే పరిస్థితికి ఎందుకు వస్తాడు అంటే దానికి చాలా కారణాలే ఉన్నాయి. తను ఆర్థికంగా దెబ్బతినడానికి మొదటి దెబ్బ తన అన్న ముఖేష్ అంబానీ నుండే ప్రారంభమవుతుంది. దీనికి కారణం వీరిద్దరి మధ్య జరిగిన ఒక అగ్రిమెంట్. వీరు పంపకాలతో విడిపోయినప్పటికీ కొన్ని వ్యాపార సత్సంబంధాలతో కలిసి ఉండాలి అన్న ఉద్దేశంతో కొన్ని కంపెనీలు వీరిద్దరికీ జాయింట్గా రాసి ఉంటారు. అవి ఏమిటి అంటే ముఖేష్ అంబానీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పెట్రోకెమికల్ కంపెనీ నుండి అనిల్ అంబానీ ఆధ్వర్యంలో నడుస్తున్న అనిల్ పవర్ ప్లాంట్కి గ్యాస్ని తక్కువ ధరలో సప్లై చేయాలని అగ్రిమెంట్ వ్రాయబడి ఉంటుంది. కానీ రెండు వేల పది నాటికి గ్యాస్ రేట్లు బాగా పెరిగిపోయి ఉంటాయి కాబట్టి ముఖేష్ అంబానీ మార్కెట్లో ఉన్న రేటుకే నీకు గ్యాస్ సప్లై చేస్తాను అని అనిల్ అంబానీకి చెబుతాడు. ఈ విషయంపై తన అన్నతో కూర్చుని సెటిల్మెంట్ చేసుకోకుండా అనిల్ అంబానీ ముఖేష్ అంబానీని కోర్టుకి లాగుతాడు. దీంతో విషయం కోర్టు వరకు చేరడంతో రెండు పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్ పర్ ఎంఎంబిటి ఉండవలసిన రేటు ముఖేష్ అంబానీ పరంగా కోర్టు తీర్పు ఇవ్వడంతో పాటు కొన్ని రూల్స్ కూడా చేంజ్ చేస్తుంది. దానిలో భాగంగా అనిల్ అనిల్ అంబానీకి మార్కెట్ రేటు కంటే కొంచెం తక్కువగా అంటే నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్ పర్ ఎంఎంబిటిగా తగ్గిస్తూ కోర్టు తీర్పునిస్తుంది. ఈ ఒక్క విషయంతో అనిల్ అంబానీ పేరు మార్కెట్లో నెగిటివ్గా మారిపోతుంది. ఇక రెండవ దెబ్బ రిలయన్స్ కమ్యూనికేషన్ నుండి మొదలవుతుంది. టెలికాం మార్కెట్ ఆ సమయంలో చాలా వేగంగా విస్తరిస్తూ ఉంటుంది. అలాగే కొత్తగా అప్డేట్ అవుతూ అభివృద్ధి వైపు పయనిస్తూ ఉంటుంది.
కానీ అనిల్ అంబానీ సంస్థ అయిన రిలయన్స్ కమ్యూనికేషన్ మాత్రం అప్డేట్ కాకుండా సిడిఎంఏ టెక్నాలజీతోనే పనిచేస్తూ ఉండేది. అదే సమయంలో మార్కెట్లో ఎయిర్టెల్ హచ్ జిఎస్ఎంఏ టెక్నాలజీతో అప్గ్రేడ్ అయ్యి ఉండేవారు. సిడిఎంఏ టెక్నాలజీ కేవలం టూ జీ మరియు త్రీ జీ సేవలకు మాత్రమే సెట్ అయ్యి ఉండేది. మార్కెట్లో ప్రస్తుతానికి ఇవే ట్రెండ్ అని అనిల్ అంబానీ దానికే స్టిక్ అయ్యి ఉండేవాడు. కానీ ఎయిర్టెల్ వారు ఫోర్ జీకి షిఫ్ట్ అవ్వడంతో ఈ రేసులో కొంచెం ముందుండేవారు. ఇలా జరుగుతున్న క్రమంలో రెండు వేల పదిహేనుకి అన్నదమ్ముల మధ్య ఉన్న అగ్రిమెంట్ పూర్తవుతుంది. పైగా అన్నదమ్ములు ఇద్దరు ఒకే బిజినెస్లో పోటీ పడరాదని అగ్రిమెంట్ ఉండేది. రెండు వేల పదిహేనుకి అగ్రిమెంట్ ముగియడంతో తన తమ్ముడు చేస్తున్న బిజినెస్లలో ఎంట్రీ అవ్వడానికి అవకాశం ఏర్పడడంతో ముఖేష్ అంబానీ జియో నెట్వర్క్తో భారతదేశం మొత్తం తన తమ్ముడికి పోటీగా విస్తరిస్తాడు. జియో మార్కెట్లో ఎంట్రీ అయ్యే సమయానికి అనిల్ అంబానీ రిలయన్స్ క్యాపిటల్ ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లుగా ఉండేది. అది కేవలం మూడు సంవత్సరాల వ్యవధిలోనే తొంభై ఎనిమిది శాతానికి పడిపోతుంది. దానితో ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో నడుస్తున్న రిలయన్స్ క్యాపిటల్ ఒక్కసారిగా మూడు వేల మూడు వందల కోట్లకు పడిపోతుంది. దీంతో రెండవ దెబ్బ కూడా తన అన్న ముఖేష్ అంబానీ నుంచే అనిల్ అంబానీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అనిల్ అంబానీ సామ్రాజ్యం కూలిపోవడం మొదలవుతుంది. అదే సమయంలో తను ఐమాక్స్ బిగ్ సినిమాస్ అనే సంస్థని మొదలు పెడతాడు. దీనిలో ఏడు వేల స్క్రీన్లు భారతదేశం మొత్తం ప్రదర్శనలు నిర్వహించేవి. కానీ తన వ్యాపారాలకు ఏర్పడిన ఆర్థిక ఇబ్బందుల రీత్యా ఐమాక్స్ బిగ్ సినిమాస్ ని ఏడు వందల పది కోట్ల రూపాయలకు కార్నివాల్ సినిమాకి సినిమాస్ కి అమ్మివేస్తాడు. అలాగే తన దగ్గర ఉన్న Reliance big T V, big F M, Zee T V వారికి అమ్మివేస్తాడు. అలాగే ఒక billion dollar Indian navy defence సెక్టార్లో పెట్టుబడిగా పెట్టి ఉంటాడు. కానీ తను పెట్టుబడిగా పెట్టిన వన్ బిలియన్ డాలర్ పెరగకపోగా వంద మిలియన్ డాలర్కు పడిపోతుంది. అంటే తొంభై శాతం ఆ సెక్టర్ కూడా నష్టాల పాలవుతుంది. ఇలా అనిల్ అంబానీ ఏది పట్టుకున్నా నష్టాల పాలు కావడం మొదలవుతుంది. దీంతో అప్పులు తీర్చడానికి బ్యాంకు నుంచి రుణాలు తీసుకోవడం మొదలు పెడతాడు. ఎస్ బ్యాంకు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు అప్పు తీసుకోవడంతో ఆ బ్యాంకు కూడా అప్పుల పాలవుతుంది. దీనితో టీవీలలో అలాగే న్యూస్ పేపర్లలో అనిల్ అంబానీపై తీవ్రమైన నెగిటివ్ ప్రచారం మొదలవుతుంది. కోట్లలో లాభాలు ఉన్న కంపెనీని దివాళా స్థితికి తీసుకువచ్చాడు అని, పెట్టుబడిదారుల డబ్బులు కాజేశాడని, హాలీవుడ్ సెలబ్రిటీలతో షో అప్ చేసేవాడని, ఆఫీస్కి కూడా హెలికాప్టర్లలో తిరిగేవాడని నెగిటివ్ ప్రచారం మొదలైంది. ఇలా అనిల్ అంబానీ పూర్తి పతనానికి చేరిపోయాడు. పాపం ఈ వ్యవహారాలపై అవగాహన లేని అనిల్ అంబానీ పిల్లలు కూడా ఒక ఫెయిల్యూర్ బిజినెస్ మ్యాన్ పిల్లలుగానే మిగిలిపోయారు.
కానీ ఇప్పుడు అనిల్ అంబానీ పిల్లలు తన తండ్రి పేరును నిలబెట్టడానికి చాలా కష్టపడ్డారు. అందులో పెద్దవాడైన జై అన్మోల్ అంబానీ తన పద్దెనిమిదవ ఏటకే రిలయన్స్ మ్యూచువల్ ఫండ్లో సమ్మర్ ఇంటర్న్షిప్ రీతిగా మొదలుపెట్టి రిలయన్స్ క్యాపిటల్కి డైరెక్టర్గా అవుతాడు. ఆ విధంగా తన బిజినెస్ పై ఫోకస్ చేస్తూ రెండు వేల పద్దెనిమిదిలో రిలయన్స్ నిప్పాన్ లైఫ్ ఇన్సూరెన్స్ అలాగే రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ బోర్డు మెంబర్గా చేరి ఇప్పుడు రిలయన్స్ గ్రూప్కి ఒక మార్గదర్శిగా మారాడు. దీనికోసం తన తండ్రి వ్యాపారాన్ని పైకి తీసుకురావడానికి జై అన్మోల్ చేసిన మూడు విషయాల గురించి ఇక్కడ మనం మాట్లాడుకునే తీరాలి. అందులో మొదటిది డెప్ట్. ఒక కంపెనీ లాభాలలో ఉన్న లేక నష్టాలలో ఉన్న ఆ కంపెనీ యొక్క ఆదాయం మరియు ఖర్చు లెక్కలు చూస్తే ఆ కంపెనీ గ్రాఫ్ మనకు క్లియర్గా తెలిసిపోతుంది. అందులో భాగంగా తన తండ్రి బ్యాంకుల వద్ద తీసుకున్న నలభై ఎనిమిది వేల కోట్ల అప్పు తీర్చడంపై జై అన్మోల్ తన దృష్టి సారించాడు. అలాగే తమకు ఆదాయాన్ని తెచ్చిపెట్టే కంపెనీలైన రిలయన్స్ పవర్ ఎనిమిది వేల కోట్లు అప్పులో ఉండడంతో క్లియర్ చేయడానికి జై అన్మోల్ ఐసిఐసిఐ బ్యాంక్ అలాగే యాక్సిస్ బ్యాంక్, డిబిఎస్ బ్యాంకుల దగ్గర కొన్ని సెటిల్మెంటెడ్ అగ్రిమెంట్స్ చేసుకుంటారు. దీంతో రిలయన్స్ పవర్ పై ఉన్న ఎనిమిది వేల కోట్ల అప్పు క్లియర్ అవుతుంది. దీంతో పెట్టుబడిదారులు రిలయన్స్ పవర్ పై ఉన్న అప్పు క్లియర్ చేయడంతో మున్ముందు కంపెనీ అభివృద్ధిలోకి రావచ్చు అనే నమ్మకం మొదలై తిరిగి రిలయన్స్ పవర్లో తమ పెట్టుబడులు పెట్టడం మొదలు పెడతారు. దీంతో ఒకప్పుడు మూడు వందల యాభై ఆరు రూపాయలు ఉన్న రిలయన్స్ పవర్ షేర్ ఒక రూపాయికి పడిపోవడంతో మరలా పెట్టుబడులు మొదలవడంతో అలాగే అన్మోల్ ఎంట్రీతో నలభై రూపాయలకు చేరుతుంది. అలాగని అప్పులు మొత్తం తీర్చేస్తే సరిపోదు, కంపెనీకి పెట్టుబడులు తీసుకురావాల్సి ఉంటుంది. దాని గురించి అన్మోల్ అనుసరించిన రెండవ మార్గం తమ కంపెనీకి పెట్టుబడిదారులను తీసుకురావడం. Reliance Nippon Life Insurance and Management, Reliance Home Finance మేనేజ్మెంట్లను తిరిగి ప్రారంభించడానికి జపాన్కు చెందిన నిప్పాన్ కంపెనీతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాడు. జపాన్కు చెందిన ఈ కంపెనీ పెద్ద మొత్తంలో రిలయన్స్ సంస్థలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడంతో రిలయన్స్ నిప్పాన్ లైఫ్ ఇన్సూరెన్స్ ఆదాయంలో ఒక్కసారిగా నలభై శాతం అభివృద్ధి సాధిస్తుంది. ఈ విధంగా తమ కంపెనీకి పెట్టుబడులు రావడం మొదలవుతాయి. ఇక తమ కంపెనీ అభివృద్ధికై అన్మోల్ ఫోకస్ చేసిన థర్డ్ పాయింట్ పర్సనల్ ఇమేజ్. ఒక కంపెనీ ఎంత ఆదాయాలు సంపాదిస్తున్నప్పటికీ ఒక్కసారి పర్సనల్ ఇమేజ్ డ్యామేజ్ అయితే అది ఆ కంపెనీకి ఎంతో నష్టం కలుగజేస్తుంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, సినిమా సెలబ్రిటీలు, అలాగే రాజకీయ నాయకులు తాము చేసే చిన్న చిన్న తప్పుల వల్ల వారి కంపెనీలపై ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది.
కానీ ఇక్కడ చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడుతూ తన తండ్రికి బిజినెస్లో చాలా సహాయపడుతున్నాడు అన్న సింపతి జై అన్మోల్పై ఏర్పడడంతో తమ పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడిదారులు ముందుకు వచ్చారు. ప్రస్తుతానికి ముఖేష్ అంబానీ పిల్లల కంటే ఎక్కువగా గౌరవం అనిల్ అంబానీ పిల్లలకే దక్కుతుంది. ఒక అభివృద్ధి చెందిన కంపెనీని ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావడం పెద్ద విశేషమేమీ కాదు. కానీ ఇక ఎవ్వరు వచ్చినా కానీ ఈ కంపెనీని బాగు చేయలేరు అన్న కంపెనీని అభివృద్ధిలోకి తీసుకురావడం మామూలు విషయం కాదు. అందుకనే వీడియో స్టార్ట్ చేసేటప్పుడు అంబానీ కుటుంబానికి వ్యాపారం చేయడం మనం నేర్పక్కర్లేదు అన్నాను. అలా జై అన్మోల్ రాకతో కంపెనీలో ఉన్న అప్పులను ఎలా తీర్చాలి, అలాగే పెట్టుబడులు ఎలా ఆకర్షించాలి, వారి నమ్మకం ఎలా పొందాలి అన్న విషయాలపై జై అన్మోల్ చేసిన కృషితో ఇప్పుడు అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ బిజినెస్ నలభై శాతం అభివృద్ధితో ముందుకు దూసుకుపోతుంది. అలాగే జై అన్మోల్ పర్సనల్ ఆదాయం కూడా ఇరవై వేల కోట్లకు వచ్చి చేరింది. ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి రేంజ్లో కాకుండా తన హోదాకి తగ్గకుండా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు జై అన్మోల్. ఫ్రెండ్స్, ఒక విధంగా అనిల్ అంబానీ పతనానికి ముఖేష్ అంబానీ ఒక కారణం. కానీ తిరిగి అనిల్ అంబానీ అభివృద్ధిలోకి రావడానికి కారణం కూడా ముఖేష్ అంబానీనే అని చెప్పచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ అంబానీ ఎరిక్సన్ అనే కంపెనీకి నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. కానీ గడువు లోపల చెల్లించనందువలన సుప్రీంకోర్టు అనిల్ అంబానీని అరెస్ట్ చేయవలసిందిగా ఆదేశిస్తుంది. కానీ తిరిగి చెల్లించడానికి తన దగ్గర అంత డబ్బు లేనందువలన ఎవరిని అడిగే పరిస్థితి కూడా అనిల్ అంబానీకి లేకపోవడంతో అరెస్ట్ అవ్వడానికి సిద్ధపడతాడు. అప్పుడు తన అన్న ముఖేష్ అంబానీ ఆ మొత్తం డబ్బు ఎరిక్సన్ కంపెనీకి చెల్లించి అనిల్ అంబానీని అరెస్ట్ కాకుండా చూస్తాడు. తరువాత ముఖేష్ అంబానీ అనిల్ అంబానీతో ఒక్కటే మాట చెబుతాడు. అది ఏమిటి అంటే, మన తండ్రి చాలా కష్టపడి మనల్ని ఈ పొజిషన్లో ఉంచాడు కాబట్టి ఆయన మర్యాద పోయే విధంగా మనం నడుచుకోకూడదు. ధీరుభాయ్ అంబానీ పిల్లలు తప్పు చేసి జైలుకు వెళ్లే పరిస్థితి తెచ్చుకున్నారు అన్న అపవాద ఎప్పటికీ మన మీద పడకుండా చూసుకోవాలి అని. అలా అనిల్ అంబానీ తన తప్పుల్ని సరిదిద్దుకుంటూ తన పిల్లల సహాయంతో ఇప్పుడు తిరిగి తన బిజినెస్ సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ నిలదొక్కుంటున్నాడు. అలాగే జే అన్మోల్ కూడా ఒక నష్టాలలో ఉన్న వ్యాపారాన్ని ఏ విధంగా అప్పులు తీర్చుకుంటూ అభివృద్ధి వైపు తీసుకువెళ్ళవచ్చు అని చేసి నిరూపించాడు. మళ్ళీ తిరిగి అనిల్ అంబానీ తన మొదటి పొజిషన్కి రావాలని కోరుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ వివిఆర్. నమస్కారం.